ఏపీ పోలీసు ఆధ్వర్యంలో ఏఐ హ్యాక్ థాన్ June ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు నిర్వహణ. పోలీసింగ్లో కృత్రిమ మేధ ఏఐ సేవలను విస్తృతంగా వినియోగించుకునేందుకు వీలుగా ఏపీ పోలీసు విభాగం తొలిసారిగా జాతీయ స్థాయిలో ఏఐ హ్యాక్ థాన్కు శ్రీకారం చుట్టింది. ఏఐ four Andhra police hackathon పేరిట June ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గుంటూరులోని ఆర్వీఆర్ఎన్జేసీ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో కార్యక్రమాన్ని నిర్వహించనుంది. దీనికోసం ప్రత్యేకంగా రూపొందించిన వెబ్సైట్, ప్రోమోను మంగళగిరిలోని పోలీసు ప్రధాన కార్యాలయంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసింగ్ను ప్రజలకు మరింత చేరువ చేసేలా ఏఐ ఆధారిత పరిష్కారాలను అన్వేషించడమే లక్ష్యంగా ఈ హ్యాక్ థాన్ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దీన్ని ప్రారంభిస్తారని అన్నారు. దేశ, విదేశాల్లోని ప్రఖ్యాత IT కంపెనీలు, ఈ రంగంలోని అంకుర సంస్థలు, నిపుణులు, విద్యాసంస్థల నుంచి ఎంట్రీలు ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. సీనియర్ ఐపీఎస్ అధికారులు, IT నిపుణులతో కూడిన కమిటీ ఆధ్వర్యంలో ఈ హ్యాక్గాన్లో అత్యుత్తమ ప్రతిభ ప్రదర్శించే బృందాలను ఎంపిక చేసి నగదు బహుమతులు, సర్టిఫికెట్లు అందజేస్తామన్నారు. వెబ్సైట్, ప్రోమోను ఆవిష్కరిస్తున్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా.